Chandrababu నాయుడు గారి ఆలోచనలు అద్భుతం, ఆయన విజన్ అద్భుతం, ఆయన నిర్ణయాలు అద్భుతం. కానీ ఆచరణ సాధ్యమా అంటే ఇప్పట్లో కనిపించదు. దాదాపుగా ఇప్పుడు విత్తనం వేస్తే ఎప్పుడుకో అది కాయలు కాసి పూలు పూసి పండ్లు ఇచ్చే టైంకి తరతరాలు తరాలు తరాలు మారిపోతాయి. ఇప్పుడు బాబుగారి ఆలోచన అలాగే ఉందా అనేది ఒక లెక్క. వాస్తవానికి ఇప్పుడు రాజధాని నిర్మాణం పూర్తిగా అంటే ఆ పూర్తి అయిపోయి ఆ మౌలిక వస్తువుల సదుపాయాలు ఇప్పుడు పూర్తి చేసేసి భారీ భారీ కంపెనీలు వచ్చేసి రైతులకు రిటర్నబుల్ ఫ్లాట్లు ఇచ్చేసి అందులో వాళ్ళు కూడా రియల్ ఎస్టేట్ని డెవలప్మెంట్ చేసేసి మొత్తం ఒక బెంగళూరు లాగానో ఒక హైదరాబాద్ లాగానో చూడాలి అంటే ఖచ్చితంగా ఈ 5 ఏళ్లలో అయితే అవ్వదు. కాకపోతే దినదినాభివృద్ధి చెందుద్ది, ఏళ్ల తరబడి 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు ఎప్పటికో అవుతుంది. అంటే ఇప్పుడున్న తరాల కన్నా తర్వాత తరాలు తర్వాత తరాలు చూసుకుంటారు. అప్పట్లో బాబు గారు చేశారంతా ఇదంతా అని చెప్పుకుంటారు. మధ్యలో ఒకవేళ ప్రభుత్వాలు మారి ఆ ప్రభుత్వాలు కూడా వాటిని కంటిన్యూ చేస్తే జరిగేది. ఇప్పుడు తాజాగా అత్యధిక తలసరి ఆదాయం సాధించాలి అంటే వ్యవసాయ ఉత్పత్తులకు విలువ జోడించాలి అనేది ఆయన మాట. అంటే మొదటి నుంచి ఆయన చెప్తున్నది ఏంటి? సంపద సృష్టించాలి అనేది. కరెక్టే. ఇప్పుడు ఆయన చెప్పింది వ్యవసాయ ఉత్పత్తులకు విలువ జోడింపు ద్వారా రాష్ట్ర స్థూల ఉత్పత్తి గణనీయంగా పెరుగుతుంది. ఇది Chandrababu నాయుడు గారు చెప్పింది. అంటే మైనింగు అలాగే వ్యవసాయ ఉత్పత్తుల్లో జీవీఏ అనేది చాలా కీలకం. కాకపోతే ఇక్కడ అలా చేస్తేనే జిఎస్డిపిలో వృద్ధి నమోదే ప్రజల సంక్షేమం అలాగే అభివృద్ధి అందించగలుగుతాం అనేది. రాష్ట్ర స్థూల ఉత్పత్తి ఈ జిఎస్డిపి ఏదైతే ఉందో దీని మీద మాట్లాడారు. 2025-26లో 3,47,871 కోట్ల రూపాయల తలసరి ఆదాయం సాధించాలి అనేది 2029 నాటికి ఇది 5.42 లక్షలకి పెంచడమే లక్ష్యంగా పెట్టుకోవాలని. అంటే రాష్ట్ర ఆర్థికాభివృద్ధితో పాటు ప్రజలకు నాణ్యమైన జీవన ప్రమాణాలు అందించడం కూడా ముఖ్యమే. అంతర్జాతీయ స్థాయిలో వస్తున్న మార్పులకు అనుగుణంగా ప్రణాళికలు రూపొందించాలి అని ఆయన చెప్పుకొచ్చారు. అత్యధిక తలసరి ఆదాయం కలిగిన రాష్ట్రంగా ఏపీని తయారు చేయాలి అనేది. ఇక్కడ ఇదే ఒకటి అర్థం కాని విషయం ఏంటి అంటే అత్యధిక తలసరి ఆదాయం ఏపీ చేయాలి, కరెక్టే. ఇది దేని ద్వారా అవుతుంది? వీళ్ళన్నట్టు ఉత్పత్తులు, వ్యవసాయ ఉత్పత్తులు పెరగాలి. ముందు విలువ జోడించడం ఒక ఎత్తు అయితే వ్యవసాయ ఉత్పత్తులు పెరగాలి. కానీ దాదాపు 1 లక్ష ఎకరాలని 3 పంటలు పండే భూముల్ని కాంక్రీట్ జంగిల్గా మార్చేస్తుంటే ఇక వ్యవసాయ ఉత్పత్తులు ఎక్కడి నుంచి వస్తాయి? తర్వాత ఆ ఉత్పత్తులకు విలువ ఎక్కడ జోడిస్తారు? గతంలోనే ఆ కమిటీ చెప్పింది. ఏం చెప్పింది? 3 పంటలు పండే భూములు తీసుకునే కంటే అటు ప్రకాశం జిల్లా అటు సైడ్ భూములైతే రాజధానికి అనువుగా ఉంటాయి అని చెప్పినా సరే ఇక్కడ అమరావతిలో భూములు తీసుకున్నారు అనేది వైసీపీ మొదటి నుంచి చేస్తున్న ఆరోపణ. ఓకే, తీసుకున్నారు. 34,000 ఎకరాలు కాస్త ఇప్పుడు మలివిడత భూ సమీకరణలో భాగంగా మరో 49,000 ఎకరాలను తీసుకుంటున్నారు. అంటే దాదాపుగా 1,00,000 ఎకరాలు. 1,00,000 ఎకరాలలో పంటలే ఉండవు ఇంక రేపటి నుంచి. అక్కడ మొత్తం కాంక్రీట్ జంగిల్ అయిపోతుంది. ప్రధానంగా కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా అక్కడి నుంచే ఎక్కువ పంటలు వస్తాయి, కూరగాయలు పండుతాయి, పూలు పండిస్తారు.
అలాగే గోదావరి జిల్లాలో వరి పంటలు పండుతారు, అక్కడ కూడా వరి పండుతుంది. 1,00,000 ఎకరాల్లో పంటలు ఆగిపోతే ఇక వ్యవసాయ ఉత్పత్తులు ఎలా పెంచుతారు అనేది ఒకటి. ఓకే, అదొకటే ఆగిపోతే ఆగిపోద్దా, మొత్తం రాష్ట్రంలో మిగిలిన చోట్ల ఎక్కడా పంటలు లేవా, ఎక్కడా పండవా అని అనుకోవచ్చు, ఉంటాయి. కానీ అప్పుడు పంటలకి డిమాండ్ పెరిగిపోద్ది. అలా డిమాండ్ పెరిగిన తర్వాత అప్పుడు ఈ వీళ్ళు అంటున్నట్టు విలువ జోడిస్తారేమో, కానీ దాని మీద భారం ఎవరు పడుతుంది? ఇప్పుడు కేజీ కూరగాయలు 20 రూపాయలు కొనుక్కున్న వాళ్ళు రేపొద్దున 50కి 100కే కొనుక్కోవాలి. అవసరమైతే ఇంకా పెరుగుతుంది అప్పుడు దాని వాల్యూ. అంటే వినియోగదారుడి మీద, సాధారణ ప్రజల మీదే కదా అది భారం. డబ్బులు లేని వాళ్ళు పేదలు ఒక పావు కేజీ కొనుక్కుంటే, డబ్బులు ఉన్న వాళ్ళు కిలో కొనుక్కుంటారు, రెండుకి పెద్ద తేడా ఉండదు. కానీ కొనుక్కోవడం అయితే మానరు. అలాగని చెప్పి నిరుపేదలకు ఒక రేటు లేదా ధనికులకు ఒక రేటు అయితే ఉండదు. కాకపోతే ఇక్కడ వ్యవసాయ ఉత్పత్తుల మీద మొత్తం లేదంటే వాటిని విలువ జోడించి తలసరి ఆదాయం పెంచాలి అనే ఆలోచన ఏదైతే ఉందో ఆలోచన మంచిదే. కాకపోతే ఆచరణ సాధ్యమయ్యేసరికి ఇలాంటి రకరకాల చర్చలు విశ్లేషణలు అయితే వస్తాయి. కానీ సక్సెస్ అవ్వాలని అయితే కోరుకుందాం.